హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరు బాగున్నారా అండి? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు వంట అయితే పొద్దున్నే చేయలేదండి, పొద్దెక్కిన తర్వాత చేశాను. ఈరోజు వీడియో కూడా లేట్గా వస్తుంది, ఎందుకంటే నేను పొద్దున్నే వేరే పని ఉంటే ఆ పని అయితే స్టార్ట్ చేశానండి. అందుకే నేను వంట కూడా లేట్గా చేశాను. అలాగే వీడియో కూడా లేట్గా పెడుతున్నాను. ఎందుకు లేట్గా పెడుతున్నానంటే కొంచెం ఒక అర్జెంట్ బ్లౌజ్ ఒకటి ఉందన్నమాట, కుట్టి ఇవ్వాల్సింది. ఇంకా ఆ పని మీద అయితే ఉన్నానండి. ఇంకా పొద్దున్నే వీడియో పట్టు కూర్చుంటే ఇంకా అయిపోదులే అని చెప్పి నేను ఆ పని మీద ఉండి కస్టమర్కి బ్లౌజ్ అందించేసిన తర్వాత ఇంకా ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. అంతేనండి, అలాగే ఉంటుంది. సొంత బట్టలకి తొందర ఉండదు, అలాగే ఇంట్లో పనులకి తొందర ఉండదు. టైలర్స్కి ఇలాగే ఉంటుంది. టైలర్స్ పరిస్థితి, ఎవరి పరిస్థితి అయితే ఇలాగే ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేస్తున్నారా? మీరు కూడా నా అలాగే చేస్తే ఒకసారి కామెంట్ చేయండి అండి.
ఎందుకంటే మనందరం ఒక బడిలో చదువుకునే వాళ్ళమే కదా, మనందరం ఫ్రెండ్స్ కదా, అందుకే మీరు కూడా ఇలాగే చేస్తున్నారా ఒకసారి కామెంట్ చేయండి. నా బట్టలకైతే నాకు అస్సలు తొందర ఉండదండి. ఇంట్లో బట్టలకు అస్సలు తొందర ఉండదన్నమాట. ఇంట్లో బట్టలు చూస్తేనే బద్ధకం వస్తూ ఉంటుంది. కుడదాంలే తర్వాత కుడదాంలే అనుకుంటా అనుకుంటా ఉంటాను. అలాగే సందర్భం వచ్చినప్పుడేమో బట్టలు లేవే, ఖాళీ టైంలో కుట్టుకుని ఉంటే బాగుండే అని అనుకుంటా ఉంటాను. నాకు తెలిసి చాలామంది అలాగే అనుకుంటా ఉంటారు. అంతే, ఎవరమైనా అంతే, ఒకేలాగా ఆలోచిస్తాము. సొంత బట్టల మీద ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు అయితే కస్టమర్ని ఎక్కువ మెప్పించలేరండి. ఎందుకంటే ఎవరి బట్టలు వాళ్ళు కుట్టుకోవడానికి బోల్డ్ అంత టైం పట్టేస్తూ ఉంటుంది. మనం తక్కువ బట్టలు ఏం కొనం కదా, చూసిందల్లా కావాలంటాము. అవునండి, నేను ఇంతవరకు అయితే చూసిందల్లా కొనేదాన్ని, కస్టమర్ బట్టలు తక్కువ కుట్టేదాన్ని, నా బట్టలు ఎక్కువ కుట్టుకుంటూ ఉండేదాన్ని. అందుకే చెప్తున్నాను, సొంత బట్టల మీద ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఎవరైనా కస్టమర్ బట్టలు ఎక్కువ కుట్టలేరు. ఇది అయితే నాకు అనుభవంలోకి వచ్చింది. ఓకే అండి, ఇంకా ఈరోజు వంట విషయానికి వస్తే శనివారం కదా, పప్పుచారు కాసాను. ఇందులో సొరకాయ ముక్కలు ఎక్కువ వేసానండి. నాకు సొరకాయ ముక్కలు అంటే ఇష్టం అనమాట. కాస్త లావుగా కట్ చేసుకోవాలి. మా పాప కట్ చేస్తే ఆ పిల్ల కట్ చేయడం కుదరక చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తుంది. ఇంకా నువ్వు కాదులే అని చెప్పి నేను కట్ చేసి పప్పుచారు అయితే నేను కాసాను. ఇంకా అది అలా ఉంటే ఇక్కడైతే మాత్రం శారీకి కుచ్చులు వేయడానికి అయితే మాత్రం థ్రెడ్ అయితే చుడుతున్నానండి. ఇంకా ఇది ఒక్కటి ఉందన్నమాట, శారీ కుచ్చులు వేయడం ఒక్కటే మిగిలి ఉంది. అది కాస్త ఇచ్చేసానంటే ఇంకా ఒక కస్టమర్ అయితే వెళ్ళిపోయినట్టే, ఒక ఒక సంచి వెళ్ళిపోయినట్టే, బట్టల సంచి ఒకటి వెళ్ళిపోయినట్టే. ఇది శారీ కుచ్చులు వేసేది మా చుట్టాలదండి. వాళ్ళు వేరే ఊరు నుండి వస్తున్నారు, వేరే పని నుండి వస్తున్నారనమాట. ఇంకా వాళ్ళకి ఇచ్చేస్తే పని అయిపోద్దులే అని చెప్పి వాళ్ళ పట్ల పట్టుకున్నాను ఒక రెండు మూడు రోజుల నుండి. ఓ పక్కనేమో హెవీ డిజైన్ జరుగుతుందండి. దీనికి లక్ష పదివేల స్టిచెస్ ఉన్నాయి. మరి ఎప్పుడు అవుద్దో ఏమో చెప్పలేము. ఇంకా ఇదైతే మాత్రం ఇప్పుడు నేను శారీ కుచ్చులు వేస్తున్నాను అన్నాను కదా, ఇది బ్లౌజ్ అదేనండి, ఆ శారీ మీదే అనమాట ఈ బ్లౌజు. దాంట్లో అయితే బార్డర్లో పీకాక్స్ కనిపిస్తున్నాయి. ఇంకా వాళ్ళకి తెలియకపోయినా కూడా నేను చెప్పి దీని వాల్యూ తెలియచేసి ఈ డిజైన్ వేయించుకొని బాగుంటుందంటే సరే నీకు నచ్చినట్టుగా వేయమన్నారు. ఇంకా నేను దానికైతే మాత్రం శారీ కలర్ ఒకటి, సిల్వర్ ఏమో అవుట్లైన్ తీసుకున్నాను, సిల్వర్ ఎక్కువ పట్టింది. అలాగే లైట్ గోల్డ్ ఒకటి తీసుకున్నాను. మొత్తానికి డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. అన్నట్టు మీకు కూడా ఇలాంటి డిజైన్ ఏమన్నా వెయ్యాలి అంటే నాకు కాంటాక్ట్ అయ్యి స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ నెంబరు. కాంటాక్ట్ అయ్యి వర్క్ కావాలంటే వేయించుకోవచ్చు. లేదంటే ఈ డిజైన్ మీరు కానీ వర్క్ వేసేవాళ్ళు అయితే కనుక ఈ డిజైన్ కావాలి అన్న కూడా తీసుకోవచ్చు. దీంట్లోనే పాట్ నెక్ అలాగే యూనెక్ కూడా ఉందండి. యూనెక్ అయితే నా దగ్గర లేదు, ఈ పాట్ నెక్ మాత్రమే ఉంది. దీనికి పాట్ నెక్ వచ్చి అలాగే కింద పీకాక్కి కోప్స్ పైకి లేసి భలేగా కట్ వర్క్ లాగా ఉందండి. చాలా ఇష్టం నాకు ఈ డిజైన్ అంటే, కానీ నా శారీ మీదకి ఏది కూడా ఈ డిజైన్ మ్యాచ్ అవ్వలేదు, అందుకే ఈ డిజైన్ అయితే వేయలేదండి. ఇంకో పక్కన వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా దీన్ని అయితే మాత్రం దీన్ని వర్క్ వేయడానికైతే మాత్రం నైటు కాస్త లేటుగా పడుకోవాల్సి వచ్చిందండి. త్వరగా పడుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ ఒక్కొక్కసారి తప్పట్లేదు. ఎందుకంటే ఇది హెవీ డిజైన్ కదా, ఇది స్టిచ్చెస్ ఏమన్నా అవుట్లైన్ తప్పుద్దేమో అని భయం అండి. అందుకే నేను సగం వేసి డిజైన్ సగం అయితే ఆపను అనమాట. వెంటనే అవుతుంది అనుకుంటేనే డిజైన్ స్టార్ట్ చేస్తాను. ఇది అయిపోద్దులే పదిన్నర కన్నా అయిపోద్దులే అనుకున్నాను. అనుకున్న టైంకి అయితే అవదండి, పదకొండున్నర అయిపోయింది ఈ డిజైన్ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇదిగో ఇది అలాగే శారీ కుచ్చులు వేసేది మొత్తం కలిపి ఒక సంచిలో పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే రేపొద్దున ఇక్కడికి ఊ ఇక్కడ మా ఊరు వచ్చే పని ఉందంట వీళ్ళకి, ఇంకా బట్టలు తీసుకెళ్తానన్నారు. ఇప్పుడు దీని మీద వర్క్ చేసేది కూడా మా చుట్టాలదండి. ఇదే డిజైన్ నేను ఇంతకు ముందు వేశాను, వాళ్ళ కూతురికి వేశాను. ఇది కోడల కంట. ఆ డిజైన్ నచ్చింది నాకు కూడా, ఈ డిజైన్ వేయించమని చెప్పి అడిగిందంట అత్తగారిని. తనైతే మాకు ఆడపడుచు అవుద్దండి. నేను ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసినప్పుడు ఆమె డిజైనే ఫస్ట్ వేశాను. తనే నాకు ఎంబ్రాయిడరీకి చేయడానికి ఫస్ట్ బోణి కొట్టిందనమాట. ఉషా ఫోర్ ఫిఫ్టీ మిషన్ మీదండి. నా పైన నాకు నమ్మకం లేనప్పుడే మూడు వేల ఐదు వందల రూపాయల శారీ ఇచ్చి దీని మీద వర్క్ వేయమని చెప్పి అడిగింది. ఫస్ట్ నేనే అడిగానులే, నేను ఫస్ట్గా నీ బ్లౌజ్కి వర్క్ వేస్తాను వదినా అని అడిగాను. ఇంకా తనకి అంతకుముందు ఎప్పుడు కూడా వర్క్ వేయించుకోలేదు. ఇంకా నేనే అలవాటు చేసి వర్కులు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఇంకా అప్పుడు నాకు ఫస్ట్ బోణి కొట్టింది, ఫస్ట్ కస్టమర్ అనమాట. అందుకే నేను వాళ్ళు ఏది అడిగినా కూడా వేసేస్తూ ఉంటా, ఎంత హెవీ అడిగినా కూడా వేసేస్తూ ఉంటాను. కాస్ట్ కూడా తక్కువే తీసుకుంటానండి. ఎంతైనా చుట్టాలు, ఇంకా ఫస్ట్ కస్టమరు, ఫస్ట్ నాకు బోణీ కొట్టారు. అలాగే చిన్న మిషన్ మీద నుండి పెద్ద మిషన్ మీదకి వచ్చాను. అందుకే నాకు అదొక కృతజ్ఞత భావం అన్నమాట. నాకు కీడు చేయాలని చూసిన వాళ్ళనన్నా మర్చిపోతానేమో కానీ నాకు మేలు చేయాలి అని చూసిన వాళ్ళనైతే మాత్రం నేను జన్మలో మర్చిపోలేనండి. నాకు కీడు చేయాలి అని చూసిన వాళ్ళ మీద నేను పగ సాధించడానికైతే చూడను, కానీ నాకు మేలు చేయాలి అని చూసిన వాళ్ళకి మాత్రం నేను మేలు చేయాలి, వాళ్ళ వాళ్ళ రుణాన్ని నేను ఏదో విధంగా తీర్చుకోవాలి అని చెప్పి అయితే మాత్రం ఖచ్చితంగా చూస్తాను. ఇవాళ నిన్న మొన్న మొత్తం కూడా చేసేవన్నీ కూడా బంధువులు అనండి, మాకు తెలిసిన బంధువులు అనమాట. బంధువులు వచ్చినప్పుడైతే మాత్రం నేను కస్టమర్స్కి తీసుకున్న కాస్ట్ అయితే తీసుకోనండి. ఎందుకు ఎందుకంటే ఏదో నేనున్నాననే కదా వాళ్ళు వచ్చేది అని చెప్పి మంచి క్వాలిటీ అయితే నేను బయట వాళ్ళకైనా అయిన వాళ్ళకైనా ఎవరికైనా మంచి క్వాలిటీ అయితే యూజ్ చేస్తాను. ఈ ఇలాగ బంధువులు వచ్చినప్పుడు వాళ్ళు ఏదో ఒక రకంగా మాకు మేలు చేసిన వాళ్ళే అయి ఉంటారండి. అందుకే నేను వాళ్ళ రుణాన్ని అయితే తీర్చుకోవడానికి అయితే చూస్తాను, కొంచెంలో కొంచెం అన్న. ఇంకా ఈ రోజు అయితే పొద్దున్నే స్టార్ట్ చేసేసానండి. ఎందుకంటే ఒక సంచి రెండు సంచులు ఈరోజు రెడీ చేసి ఇచ్చేయాలి. ఎందుకంటే అల్లమర ఖాళీ లేదండి. వచ్చేదేమో మాఘమాసం, ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసుకోవాలి. అలాగే మాఘమాసం వస్తుంది కదా, ఇంకా ముహూర్తాలు కూడా ఎక్కువే ఉంటాయి. వాళ్ళు కస్టమర్స్ నాకైతే ఎప్పటి నుంచే ఫోన్ చేస్తున్నారు, మా ఇంట్లో పెళ్ళి ఉంది, మీకు బట్టలు తీసుకొచ్చి ఇస్తాం, టయానికి వర్క్ చేసి ఇవ్వాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సరే తీసుకురండి అని చెప్తానే ఉన్నాను. ఇంకా వాళ్ళకి మాట ఇచ్చినట్టుగా ఉంటుంది కదా. సాధారణంగా నేనైతే మాట ఇవ్వనండి. ఇంకా మాట ఇచ్చానంటే మాత్రం ఆ మాటను నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడతాను. మాట సంగతి పక్కన పెట్టినా కూడా ఇది బిజినెస్ కదా. ఏ ఈ సీజన్లో ఒక రూపాయి సంపాదించుకుంటేనే అన్ సీజన్ అయినా కూడా మనం ఓకే పర్లేదులే, సీజన్లో సంపాదించుకున్నాంలే, మనం పడే కష్టానికి వాల్యూ ఉందిలే, ఒక టైంలో కాకపోతే ఒక టైంలోనైనా కూడా అని చెప్పి సరిపెట్టుకుంటాము. ఈ సీజన్ అవ్వంగానే మాకు వ్యవసాయం పనులు కూడా వస్తాయండి, వాటిని కూడా చూసుకోవాలి. అన్నట్టు కష్టపడే వాళ్ళకి కూటికి కరువు ఉండదు, అలాగే పనికి కరువు ఉండదండి. ఆరోగ్యాన్ని మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. అయినంత వరకు నేను అలాగే చూసుకుంటున్నాను. టైంకి తినడానికి చూస్తున్నాను, అలాగే టైంకి పడుకోవాలి పడుకోవడానికి చూస్తున్నాను. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. Thank you, bye.